కొద్దిగా కొద్దిగా నా కొద్ది నా కొంచెం సైడ్
నా రవేనా కొంచెం వెనక్కి జరుగునా.
దయచేసి నా వెడల్పు గారు.
తల్లికి వందనం పడుతుంది అంటే యాభై రెండు వేలు. తర్వాత పెన్షన్ ఉంది పడుతుందా? పెన్షన్ నలభై ఎనిమిది వేలు ఈ ఇంటికే నలభై ఎనిమిది ఒక యాభై రెండు
రమేష్ కొంచెం వెనక్కి బా.
కాదు కాదు, లక్ష రూపాయలు. భూమి ఉందా మీకు? అదొక ఇరవై వేలు పడుతుంది ఈ సంవత్సరానికి. ఇప్పుడు ముప్పై తారీఖు ఏడు వేలు పడుతుంది. గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా? అంటే లక్ష యాభై వేల రూపాయలు సంవత్సరానికి మీ ఇంటికి ఇన్కమ్ వస్తుంది ప్రభుత్వం నుండి. ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు? మేము కాదు, ఎవరు ఇస్తారు? చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. అవునా కాదా? అతను బాగా అది అది తెలుసుకోవాలంతా.
తల్లికి వందనం
కరెక్టే. ఆయన మీరు చెప్తే ఇప్పుడు ఫ్రీ పెన్షన్ వస్తుందా నీకు? మీ ఆయనకి వస్తుందా? ఎంతమంది పిల్లలు? గ్యాస్ గ్యాస్ సిలిండర్ వస్తుందా?
బాగా నీట్గా జరుగుతుంది.
గ్యాస్ సిలిండర్ ఏదైనా పెన్షన్ ఇస్తున్నారు మీ ఇంట్లో ఎవరికన్నా? మీ నాయనకి వస్తా ఉంది. బియ్యం సరిగా వస్తున్నాయా? ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వమేనా?
మంచి ప్రభుత్వం సార్.
ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు.
పిల్లలు ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో? వాళ్ళకి తల్లికి వందనం పడుతూ ఉందా? ఇరవై ఆరు వేలు పడింది.
सही सही बोल रहे जिसका हमारा
తల్లికి వందనం ఇచ్చేసేది కొత్తగా ఫర్దర్ శాంక్షన్.
రైట్. సెవెంత్ క్లాస్. తల్లికి వందనం ఎంత పడింది? ఎంతమంది పడింది? చదివిస్తా ఉన్నారా? ఏం చదువుతున్నారు పిల్లలు? పిల్లలు ఎంతమంది అమ్మా? చిన్నపిల్లలా పెద్దోళ్ళ? మనములో మనములో లేరా? అమ్మ జాయిన్ అయితే లేదు. గ్యాస్ కనెక్షన్, గ్యాస్ సిలిండర్లు పడ్డాయమ్మా? ఓకే.
మళ్ళీ
ఆరవ రోజు తొలిగి అడుగు అనేటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గాండ్లపెంట మండల కేంద్రంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని సోదరుడు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ మేమిద్దరం కూడా తిరుగుతున్నాం. దీని ఉద్దేశం ఏమంటే, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమై పూర్తి అయినటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ ఏవైతే అష్యూరెన్స్ ఇచ్చామో లాస్ట్ టైం ఎలక్షన్స్ బిఫోర్ అవన్నీ కూడా అమలు చేసాం. సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం అన్నీ చేశామని చెప్పడం లేదు, కానీ మ్యాక్సిమం చేశాం. అదేవిధంగా ఈ తొలి సంవత్సరంలో చేపట్టినటువంటి కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్ ఏ విధంగా నడుస్తున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి, ఇంకా తప్పులు ఉన్నాయా అవి తెలుసుకునేదానికి గ్రామ గ్రామాన మా నాయకుడు చంద్రబాబు నాయుడు జాతీయ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మా జాతీయ పార్టీ జాతీయ కార్య ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు గ్రామాల పర్యటన చేపట్టడం జరిగింది. గ్రాస్ రూట్ లెవెల్లో చాలా వరకు కూడా కొన్ని కొన్ని పొరపాట్లు జరిగాయి. ఈ గ్రామంలో చూసినట్లయితే కొంతమందికి పెన్షన్లు అనేవి సరిగా రాలేదు అనేది కూడా మా నోటీస్కి వచ్చింది. అదేవిధంగా హౌసింగ్ కూడా కొన్ని కొన్ని చోట్ల రాలేదని కూడా చెప్పారు. అదేవిధంగా గత ప్రభుత్వాల్లో ఏదో అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి ఇళ్ళు కూడా నిధుల డబ్బులు కూడా రాలేదని చెప్పారు. అదేవిధంగా చాలా ఉన్నాయి గ్రౌండ్ లెవెల్. ఇవన్నీ కూడా తెలుసుకొని అవి త్వరలోనే అవన్నీ రెక్టిఫై చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందించడం జరుగుతాయి సంక్షేమ ఫలాలు. అదేవిధంగా గ్రాస్ రూట్ లెవెల్లో ఎల్పి నంబర్స్ అనేవి కొంత పొరపాట్లు జరిగాయి. రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు కాదు కానీ గ్రామం మొన్న రీసెంట్లీ ఏదైతే రీసర్వే పెట్టారో ఆ సర్వే గ్రామాల్లో అయితే ఎల్పి నంబర్ అంటే ఒకే ఒక గ్రూప్ నంబర్ ఇవ్వడం ద్వారా రెండు ఎకరాలే ఉండే అతను కూడా ముప్పై నలభై ఎకరాలు చూపించడం ద్వారా ఏవైతే తల్లికి వందనం ఇలాంటి పథకాలు కూడా వాళ్ళకి పడలేదు. అందుకోసమే మన దిశ మీటింగ్ లో కూడా ఒక కలెక్టర్ ద్వారా ఆదేశాలు ఇచ్చాం. ప్రతి గ్రామంలో కూడా revenue secretaries, M R Os, M D M D Os అందరూ కలిసి అవి రెక్టిఫై చేసి ఆ సమస్యని పరిష్కారం చేసి అందరూ కూడా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా దీనంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్ళిపోతే మేము వచ్చిన తర్వాత మా నాయకుడు ఒక అవగాహన, ఆలోచన, పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అప్పులు కడితేనే అప్పులు కడుతూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఆగస్టు పదహైదవ తారీఖు నుండి కూడా ముఖ్యంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా మహిళలకు ఇచ్చినటువంటి అష్యూరెన్స్ కూడా అమలు చేయడం జరుగుతుంది. అన్నీ చేశాం, దాదాపుగా మీ అందరికీ తెలుసు. ఈరోజు అన్నా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేయడం జరిగింది. గతంలో చూసినట్లయితే అది అన్న ఎన్టీ రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిర్దాక్షిణ్యంగా అవన్నీ కూడా క్లోజ్ చేశారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే హామీ ఇచ్చిందో అవి అవన్నీ ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బియ్యం కూడా వాళ్ళ ఇంటి దగ్గర డీలర్ల దగ్గరే ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చి ఈ నెల ముప్పయో తారీఖున అన్నదాత సుఖీభవ అది కూడా చెప్పాం. సంవత్సరానికి ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. అది కూడా ఈ నెల ముప్పయో తారీఖు ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కూడా ఇస్తాం. సంవత్సరాఖరు లోపల ఇంకా రెండు విడతలుగా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మేము కూడా ప్రజల్లోకి వెళ్ళి మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ కలిసి పనిచేస్తున్నాం. ఈ కార్యక్రమం అమలు చేస్తా ఉన్నాం. కేంద్ర సహాయంతో కూడా ఈరోజు రాష్ట్రం కూడా కొంత మేరకు ఊరట చెందింది, ఊరు పూర్తి కాదు. అయితే అప్పులు చాలా పెరిగిపోయినాయి రాష్ట్రంలో, కానీ సంపద సృష్టించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలను కూడా తీసుకురావడం జరుగుతుంది. మీరు చూసారు పత్రికలో దాదాపుగా పది లక్షల కోట్ల విలువైనటువంటి పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నాయి. మన అనంతపురం జిల్లాలో కూడా చూసినట్లయితే సోలార్ అయితేనేమి, మీ విండ్ పవర్ అయితేనేమి, అదేవిధంగా <clears throat> defence కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ అయితేనేమి, చాలా కార్యక్రమం IT, అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీకి సంబంధించి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు ఉంది. అది కూడా రీసెంట్లీ మొన్ననే క్లియర్ అయిపోయింది కాబట్టి అక్కడ IT hub వస్తుంది. అదేవిధంగా మన <clears throat> ఇది డిఫెన్స్ డిఫెన్స్ అయితే అదేవిధంగా ఇన్ఫోసిస్, ఇట్లా చాలా ప్రాజెక్ట్స్ కూడా రాబోతున్నాయి. తప్పనిసరిగా ఏవైతే ఆ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పామో అవన్నీ కట్టుబడి పనిచేస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలకి ఏవైతే చెప్పామో చేస్తాం. అదేవిధంగా ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించాలి. రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో కూడా నీ కంటిన్యూటీ ప్రభుత్వాలు ఉంటే బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. మన పొరపాటు చేశాం. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోకపోతే మన రాష్ట్రం భారతదేశంలో అగ్రగామిగా ఉండేది. కానీ ఈసారి దాదాపు పది పదహైదు సంవత్సరాలు వెనకబడిపోయింది. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని దీవిస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వం వస్తుంది, బాగా అభివృద్ధి చెందుతుంది. ఈరోజు హంద్రీనీవాకి మూడు వేల ఏడు వందల కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఒక నయా పైసా కూడా ఈ ప్రాంతానికి కేటాయించాల. రాయలసీమ సస్యశ్యామలు కావాలంటే హంద్రీనీవా రావాలి. మచ్చుమర్రి నుండి ఈరోజు కుప్పం వరకు కూడా ఈ సంవత్సరంలోనే నీళ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా దానికి కేటాయించడం జరిగింది. పోలవరానికి కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఆ విశాఖ ఉక్కు కూడా ప్రైవేట్ అయిపోతుంది అనేటువంటి సందర్భంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సహాయ సహకారాలతో పదకొండు వేల కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే వన్ బై వన్ ఇవన్నీ సెట్ చేస్తా ఉన్నాము, ఒక క్రమంలో పెడుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా అన్ని వ్యవస్థలు నాశనం చేసి పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యవస్థలో గాడీలు పెట్టి మంచి ప్రభుత్వాన్ని అందించాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని దీవించమని, ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుతున్నాం.